జోహార్ వైయస్సార్! జోహార్ వైయస్సార్! వైయస్సార్! జోహార్ వైయస్సార్!
అందరూ కొంచెం అందరూ వెళ్ళిపోతాం, బాగుంటుంది.
జై జగన్!
చేయడానికి
జోహార్ వైయస్సార్! జోహార్ వైయస్సార్! జోహార్ వైయస్సార్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!
నవీన్ అన్న ముందర.
మళ్ళీ కావాలంటే ఇచ్చే వాయిస్ తీసుకునేసాం ఇక్కడనే, ఇట్లా తీసుకునేసాం వాయిస్.
మెల్లంగా కేక్ అంతా ఉంది మీకా.
ఇట్లుంటే వస్తావు బాగా.
వైయస్సార్ వైయస్సార్.
సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు. రాజన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి గుర్తుండిపోయేలాగా గతంలో ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చూపించినటువంటి ఆదరణ, ఆయన వల్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి కుటుంబం కూడా మంచి జరిగింది అనే ఆశయాలతో ఈ రోజు వరకు కూడా ప్రతి కుటుంబం రాజన్న గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి గొప్పగా చెప్పుకునేటువంటి పరిస్థితులు ఈ రెండు రాష్ట్రాల్లో మనం ఇప్పటికీ కూడా చూస్తున్నాం.
టీ అడ్డు వస్తుంది.
ఆయన మరణాంతరం కూడా ఈ రోజు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి కుటుంబం ఆయన్ను తలుచుకుంటూ, ప్రతి కుటుంబం ఆయన మీద అభిమానంతో కావచ్చు, ఆయన వల్ల జరిగినటువంటి మంచితో కావచ్చు, ప్రతి ఇంట్లోన దేవుడితో సమానంగా ఆయన ఫోటో పెట్టుకొని పూజించడం చాలా సంతోషకరం.
ఓ, మాట్లాడద్దని చెప్పు.
కాబట్టి ఆయన ఆశయాలతో ఖచ్చితంగా ముందుకు నడుస్తాం. ఆయన ఏదైతే ప్రజలకు మంచి చేయాలని తపనతో పరిపాలన అందించాడో అదేవిధంగా మేమందరూ కూడా నడుచుకుంటామని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.